రామచంద్రాపురం రాయలకోట కర్ణపూడి అయ్యదేవర దేవాలయం జాతరకు విచ్చేసిన భక్తజనులకు విజ్ఞప్తి. ప్రతి సంవత్సరం లాగే హైదరాబాద్ నుండి రాఘవరెడ్డి గారు కుటుంబ సమేతంగా ఈ జాతరకు విచ్చేస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ జాతరలో కూడా ఆయన గుర్రాన్ని వదలబోతున్నారు. ఈ ఉత్సవానికి అందరూ రావాలని విజ్ఞప్తి.
దాసు, చిలక్కోళ్ళు ఆడేవాళ్ళు వచ్చారు.
వచ్చారా? సరే సరే, ఇదిగో ఈ ఐదు వందలు ఇచ్చేయి, మిగతా తర్వాత ఇస్తాం.
అలాగే అయ్యగారు వస్తున్నారు, బాగా వాయించాలి. ఆయన ఇచ్చే డబ్బులు తిరిగి నాకు ఇవ్వాలి. ఇవ్వలేదనుకో ఒక్కొక్కరికి ఎముకలు ఇరగొడతా.
అమ్మ నమస్తే. అయ్యా నమస్తే.
ఏంట్రా ఈ పటాసుల శబ్దం?
ఊర్లో టపాసులు పేలుతున్నాయంటే ఒకటి దీపావళి అయినా కావాలి, రెండు మీరైనా రావాలి.
అయ్యా నమస్తే.
నమస్తే నమస్తే.
రండి మావయ్య, ఉదయమే వచ్చేసాం.
మీరంతా ఎప్పుడు వచ్చారమ్మా? అలాగా, సంవత్సరానికి ఒకసారి ఊళ్ళో వాళ్ళందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అన్నీ నాకు తెలుసు.
తప్పకుండా తప్పకుండా.
అవును, అందరూ ఎలా ఉన్నారు?
ఏం కోడలా, ఏంటి మీ ఆయన రాలేదా?
బాగున్నానన్నా.
ముఖ్యమైన పని మీద ఢిల్లీకి.
గట్టిగా చెప్పు.
ముఖ్యమైన పని మీద ఢిల్లీకి వెళ్లారు, జాతరకి తిరిగి వచ్చేస్తారు.
మీ ఆయన గురించి అడిగితే చీర గురించి చెప్తావేంటి?
ముఖ్యమైన పని మీద ఢిల్లీ వెళ్లారన్నాగా.
నెక్లెసా?
అవును, మన పట్టు ఎక్కడా?
అదే కదా. ఆగండి ఆగండి.
నువ్వు వదిలిపెట్టలేవు, అది నీకు దొరకదు.
పట్టు ఎక్కడా? పట్టు పట్టు.
పోయిన సంవత్సరం నూట యాభై ఏట్లు, ఐదు వేల మంది భోజనం. ఈ సంవత్సరం
అది డబుల్ చేసుకోండిరా.
పండ్లు పూలు మొత్తం పూజకయ్యే ఖర్చు మూడు లక్షల రూపాయలు.
ఆరు లక్షలు ఈ సంవత్సరం.
తరువాత ముఖ్యమైన విషయం,
ఏంటే ముఖ్యమైన విషయం చెప్పడానికి నసుకుతున్నావు? అయ్యా, పోయిన సంవత్సరం మందుకైన ఖర్చు లక్ష రూపాయలు. ఈ సంవత్సరం
దానికి లెక్కలు చూడకండిరా, పోతురాజుకి ఇష్టమైంది అది.
ఆపండి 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 ఆపండి. అయ్యా, పోయిన సంవత్సరం చిలక్కోళ్ళు వచ్చి చిలకలూరుపేట సరోజ ఆడింది. ఈ సంవత్సరం
జాతర రోజున చూడండి.
అయ్యా, పోయిన సంవత్సరం మట్టి గుర్రం చేసి దాన్ని అలంకరించిన ఖర్చు ఐదు లక్షల రూపాయలు. మరి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం అది ఉండదు.
అయ్యా, ఈ జాతరకి ముఖ్యమైనది గుర్రమే కదా.
గుర్రమే, కానీ మట్టిది కాదు, నిజమైన గుర్రం.
ఎరా, నీకు విషయం తెలుసా? అయ్యగారు నిజమైన గుర్రాన్ని ఎందుకు వదిలారు తెలుసా? అది ఊర్లో అట్టా ఇట్టా తిరగటం ఉంటే అయ్యగారికే కదా గౌరవం, అందుకే వదిలారు తెలుసా?
ఏ వేద, మేము క్షేమంగా ఊరు చేరాం. అక్కడ మన బంధువులందరినీ జాగ్రత్తగా పంపించు. ఇల్లు జాగ్రత్త, అర్థమైందా?
సార్ ప్లీజ్ సార్, నా బుక్ పడిపోయింది సార్. సార్ కొంచెం ఇవ్వండి సార్. సార్ ప్లీజ్ ట్రై చేయండి సార్. Sir please. వచ్చాడే వచ్చాడే నోట్బుక్ తెచ్చాడే, మాట్లాడే మాట్లాడే మన్మధునితో మాట్లాడే.
హలో, మీలో థర్డ్ కెమిస్ట్రీ వైశాలి ఎవరు?
ఏ వైషు, కెమిస్ట్రీ వర్కౌట్ అయిందా? హలో, ఎక్కేటప్పుడు వెనక నుండి ఎక్కావు కదా, దిగేటప్పుడు ముందు నుండి దిగు.
మీరు అసలు అమ్మాయిలేనా?
చూస్తే తెలియట్లా? పాపం ఎలాగే తెలుస్తుంది. చేద్దాం.
ముట్టుకుంటున్నాడే, ముట్టుకుంటే తాళి కట్టాలే.
మీ ఊళ్ళో పర్వాలేదు, తాళి మాత్రమే కట్టాలి. అదే మా ఊళ్ళో ఫస్ట్ నైటే గడిచిపోతుంది. వచ్చేస్తావా మావా?
బాగా బస్సు కూడా ఓకే. నీకేంటి, నీకు ఓకేనా? అది మనతో పెట్టుకోవద్దు.
అరిష్టం పాపిష్టోడా, కన్ను మిన్ను గనక అమ్మాయిల బస్సెక్కి ఏ విక్రమాలు చేస్తున్నాడో పాపిష్టోడు. భక్తి ముదిరిపోయింది. మీరెక్కండి, వీణ్ణి కన్నారే వాళ్ళనాలే. మీరెక్కండి, వెళ్దాం.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇల్లంతా ప్రక్షాళన చేసి తీసుకురా నాయనా.
సరే అండి.
ఓం ప్రసీదిసే నమః. ఓం స్వరూపిణ్యై నమః. తండ్రి గారి ఫోటో తీసుకురమ్మనండి. ఓం సుభగాయ నమః.
ప్రేమ కట్టించుకురావడానికి విక్కి వెళ్ళాడండి.
ఓం సుందర్యై నమః. ఓం సౌమ్యాయ నమః.
వాడినే పంపించావు.
ఓం సుషుమాయ నమః.
అడిగో వచ్చాడు.
సుషుమావత్యై నమః. అయ్యయ్యో, వీడు
నా పెద్ద కొడుకు.
ఓం జ్ఞానాయ నమః. ఓం వైరాగ్యాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం అధర్మాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. శివ శివ.
అయ్యయ్యో అయ్యయ్యో
అయ్యయ్యో కాదు, నమిత.
ఏంట్రా ఏంట్రా ఇలా పరువు తీస్తున్నావు?
అది
ఏంట్రా నీకు ఫోటో కూడా తీసుకురావడం చేత కదా?
అబ్బాయికి ఇటువంటి వ్యవహారాల్లో ఎంతో అనుభవం ఉన్నట్టుంది.
నా కళ్ళ ముందు ఉండొద్దు, ముందు గట్టి బయటకు వెళ్ళు. ఇదంతా నీ వల్లే వచ్చింది. ఈ వెధవకు ఏ పని చెప్పొద్దని ఎన్నోసార్లు చెప్పాను నీకు. చెప్తే విన్నావా నువ్వు?
సర్లే వదిలేయండి.
ఇదిగోండి ఈ ఫోటో పూజ చేయండి.
ఈ పిండాలను తీసుకెళ్లి కాకులకు పెట్టండి.
విక్కీ, ఒరే విక్కీ.
ఎందుకే కాకులు పిలవబట్టి గాడిదలు పిలుస్తున్నావు? వాడి చేతికి తీస్తే దాన్ని కాకులకు పెట్టడు. ఈ పిండాన్ని తీసుకుని నేరుగా నమిత ఇంటికి వెళ్ళిపోతాడు. పో, కాకులకి నువ్వే తీసుకెళ్లి పెట్టు. పో.
ఇంట్లో అందరూ వాళ్ళకేది ఇష్టం అది పెట్టారు, నీకిష్టమైంది ఒక్కరైనా పెట్టారా? అప్పటిగా కొట్టువాడికి చెప్పాను తాతయ్య, జాగ్రత్తగా ఫ్రేమ్ చేయరాని. నా యాభై ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు పొరపాటు జరిగిందే లేదని పెద్ద పిస్తలా వాగాడు. ఇంట్లో ఏమో అందరూ కలిసి నన్ను కుమ్మేశారు. ఇదంతా నీకు చెప్తున్నాను చూడు, బతుకున్నోళ్ళకి చెప్తేనే అర్థం కావట్లేదు, ఇక నీకెక్కడ అర్థం అవుతుంది?
ఏంటి మావయ్య నమితని చూస్తున్నావా?
ఏయ్,
నాకు తెలుసు విక్కీ మనసు మాత్రం నమిత దగ్గరే ఉందని.
ఎందుకే అనవసరంగా నా పరువు తీస్తున్నావు?
ఓ, నీకు పరువు అనేది ఒకటి ఉందా?
పెద్దాళ్ళ నుంచి చిన్నపిల్లల దాకా అందరికీ నేనంటే ఎటకారం అయిపోయిందే. ఏంటి ఎగతాళి చేస్తున్నావా?
నీకోసం ఫీల్ అవ్వడం కూడా తప్పేనా మావయ్య?
ఇప్పుడు చూడు నిజంగానే ఫీల్ అవుతావు.
సారీ మావయ్య, సారీ మావయ్య, ప్లీజ్ మావయ్య, ఇంకెప్పుడు అలా చేయను మావయ్య, స్లోగా వెళ్ళు మావయ్య. మావయ్య లైసెన్స్ ఉందా నీకు?
దాంతో నీకేం పనే,
తొందర మావయ్య, నీకు టైం అవుతుంది.
పరిగెత్తు
ఒకసారి తలంచు.
పెట్టు.
ఈ సంవత్సరం అయినా తిన్నగా పరీక్ష రాయి, లేదంటే ఫ్యూచర్లో నువ్వు నేను కలిసి ఒకే పరీక్ష రాయాల్సి వస్తుంది మావయ్య. బాయ్.
కొట్టానంటనా? చూడ్డానికి అమాయకురాల్లా ఉంది, ఎంత ముదుర్రా బాబు.
Good morning sir.
Good morning.
మిస్టర్, లేవండి. రాసింది చాలు, బయటికెళ్ళండి.
ఎందుకు సార్?
ఎందుక? ఏంటిది?
సార్ నిజంగా నాకేం తెలీదు సార్.
కాపీ కొట్టేవాడే కాపీ కొడుతున్నానని ఒప్పుకోడు.
మేడం నిజంగా నాకేం తెలీదు, ఆ స్లిప్లన్నీ అమ్మాయివి.
అయ్యో ఈశ్వరా, నేనా? నాకేం తెలియదు సార్.
ఏంటి నీకేం తెలీదా? స్లిప్పులన్నీ అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసి నాటకాలు ఆడుతున్నావా?
అయ్యో నాకేం తెలియదు సార్. కావాలంటే ఆన్సర్ షీట్స్ చూడండి సార్. కావాలంటే నన్ను కూడా చెక్ చేసుకోండి సార్, చెక్ చేసుకోండి సార్.
అవసరం లేదు. తప్పు ఎవరు చేశారో ఏంటో వాళ్ళ ముఖం చూస్తేనే తెలుస్తుంది. Mister, you can go now.
Sir నా మాట నమ్మండి సార్.
ఇప్పుడు మర్యాదగా బయటికి వెళ్తే తర్వాత ఎగ్జామ్ రాయొచ్చు, లేదంటే డిబార్ చేస్తాం.
అయ్యయ్యో
వెళ్తాను సార్, కానీ వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్. ఈ స్లిప్పులు ఒకసారి వాసన చూడండి, మీకే తెలుస్తుంది. షర్ట్ స్లిప్పా జాకెట్ స్లిప్పా?
Get out I say.
నేను బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాను. ఈ టెన్షన్ లో ఆన్సర్స్ అన్నీ మర్చిపోయాను.
Cool down, cool down.
ఏయ్ బోండం, నేను బయట ఉంటాను, రా నీ పని చెప్తాను.
అయ్యయ్యో, నాలాంటి వాళ్ళనే దేవుడు పరీక్షిస్తుంటాడు.
పక్క బెంచి అమ్మాయి కాపీ కొట్టిందట, ఈయనేమో పట్టుబడ్డాడట. మంచి కదరా బాబు. బావగారికి చెప్పి నేను దుబాయ్కి పంపుదామని అనుకున్నా. వెళ్ళుంటే నువ్వు ఆయన పరువు గంగలో కలిపేవాడివి.
ఏంటక్క అనవసరంగా మాట్లాడి ఎనర్జీ వేస్ట్ చేసుకుంటావు. బైక్ కి తీసురా, డ్యూటీ టైం అవుతుంది.
కన్ఫర్మ్ గా నువ్వు నేను ఒకే క్లాస్ చదవబోతున్నావు అన్నమాట.
ఏయ్ వెళ్ళవే ఇక్కడ నుంచి.
ఏంటే వీడికి సిగ్గు శరవు లేదా? నీ చెప్పేది వీడికి అసలు తలకా కదా. ఒక డిగ్రీ సంపాదిస్తే ఎవడికాలో చెయ్యో పట్టుకొని రైల్వేలో ఏదో ఒక ఉద్యోగం ఇప్పిద్దామనుకుంటే ఛ! ఎరా, నీకంటే చిన్నవాళ్ళు ఏదో పని చేసుకుంటూ బాగుపడుతూ ఉంటే అరే నీకు చీమ కుట్టేటే లేదే. ఇటువు బాగా తిరిగి కూర్చుంటున్నాడు. ఛీ!
ఒరే విక్కీ, నాన్న చెప్పేది కాస్త.
ఏం చెప్పక్కర్లేదు, నేను మంచివాడిని ఎవరికి ప్రూవ్ చేయక్కర్లేదు, నేను మంచివాడిని ఎవరు ఒప్పుకోనక్కర్లేదు.
నేను సికింద్రాబాద్ సింహాన్ని, ఎవరు మాట్లాడేది?
నేను పురానా పూల్ పులిని మాట్లాడుతున్నా.
ఏంది పురానా పూల్ పులే?
ఏంట్రా నువ్వు సికింద్రాబాద్ సింహాన్ని అయినప్పుడు నేను పురానా పూల్ పులిని కాకూడదా? Petra phone.
యో, బండి లోపల ఇరుక్కుపోయిందా?
లోపల ఇరుక్కుపోతే లాయర్ని పిలిపించుకొని జామీన్ ఇప్పించుకో.
ఇవన్నీ బాగానే మాట్లాడుతున్నావు, బళ్ళన్నీ ఎండలో పెట్టావంట.
ఆ నువ్విచ్చే బోర్డు రెండు రూపాయలకి కుళ్ళు మనాలు తీసుకెళ్ళి పెట్టాలా? పోరా
నా కర్మ.
Excuse me.
Yes.
Hello, token.
రండి రండి, కూర్చొని మాట్లాడుకుందాం. నేమ్ ప్లీజ్.
ఎందుకు? జాతకం చెప్తారా?
లేదు, జోడి సరిపోతుందో లేదో అని.
అర్థం కాలా.
ఇలాగే ఎంతకాలం టోకెన్లతో ఇబ్బంది పడతావని నువ్వు ఓకే అని చెప్తే చాలు, నేను నీకు సీజన్ పాస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఏం చెప్తావు నువ్వు? ఓకేనా? Come on tell me.
అయ్యో బండి
రేయ్, ఎందుకురా అలా అరుస్తావు? నీ అరుపుకి నా గోప గుయ్యమంటుంది. లోపలికి వెళ్ళి అక్కడ ఎక్కడ ఉంటుంది చూడు. పో. అయ్యో, మీరు నించున్నారంటే కూర్చోండి. ఎక్కడున్నావు?
సీజన్ పాస్ దగ్గర.
మీకు సమ్మతమేనా?
దానికి ఏమైనా ఖర్చు అవుతుందా?
ఖర్చు గురించి నీకెందుకు కలవరం? ఇక్కడున్న బల్లోంచి పెట్రోల్ నొక్కేసి అమ్మేస్తే అరేబియన్ షేక్ లెవెల్ కి నేను ఖర్చు పెట్టగలను.
దానికి నేనేం చేయాలి?
నువ్వేం చేయనక్కర్లేదు, అంతా నేనే చూసుకుంటాను. దానికి మన మధ్య ఒక చిన్న డీలింగ్.
డీలింగ్ అంటే?
డీలింగ్ అంటే నువ్వు నేను.
అయ్యో, నా బండి కనబడలేదే. అయ్యో,
ఐదు నిమిషాలు వెయిట్ చేయు, we dealing పూర్తి చేసుకొస్తా. పదరా, సౌండ్ చేయకుండా చూసుకోలేవరా? చూడరా, ఇదేనా నీ బండి? ఇది చూడు, ఇదేనా నీ బండి?
కాదు, ఇదే నా బండి, ఇదే నా బండి.
చూడు, ఇదేనా నీ బండి? ఆ
అయ్యో, ఇదేనా మీ బండి? సారీ సార్, చీకట్లో తెలియక తీసుకెళ్ళిపోయా.
నేను ఇక్కడ పెట్టిందే నిన్న పొద్దునయ్యా.
సారీ సార్, పగటిపూట తీసుకెళ్ళడం కుదరదు కదా.
ఇతీరా.
తలతల్లాడే పిల్లల్లో చూసుకున్న నా బండిని మీరందరూ కలిసి ఉంచుకున్నదల్లా తయారు చేశారు కదరా.
రేయ్, నీకు బుద్ధుందిరా? ఎంత ధైర్యం ఉంటే ఈ పెద్ద మనిషి పిల్లాన్ని నువ్వు లేపుకెళ్ళిపోతా?
ఏమిటి వీడి పెళ్ళాన్ని నేను లేపుకెళ్ళానా? లేపుకెళ్తే ఆవిడ వచ్చేస్తుందా?
రేయ్, అన్నట్టు ఆవిడే వచ్చేస్తే ఆ కుటుంబంలోని మామగారు, మరదళ్ళు, పిల్ల జల్ల అందరూ కుటుంబ సమేతంగా వచ్చేస్తారా?
రేయ్
అందరినీ అంటే మామగారు, అత్త, మరదలు, పిల్ల జల్లాలని తీసుకెళ్లి గంజి కాసి పడాను నేను ఏమైనా పిచ్చోన్నా?
అయితే గెంజి కాసిపోతున్న వీడి వెరువెంగలప్ప.
రేయ్, ఏదో మాట వరుసగా నా పిల్లంతో బండిని పోల్చుకుంటే మీరు నా కుటుంబాన్ని బెజార్కి ఇచ్చారు కదరా. రేయ్, నాకు ఇంకా పెళ్ళే కాలేదురా, నేను బ్యాచిలర్ని.
సరే సరే సరే
ఇక ముందు ఈ స్టాండ్ వైపు రాను, నా బండిని కూడా ఇటువైపు రానివ్వను.
ఇక పేల జరగదు, రేపొచ్చి స్టాండ్ లో పెట్టాయి. ఎరా, వీధి వీధి తిరిగి పోస్టర్లు అతికించలేవా? ఐదు వందల పోస్టర్లు అతికించమనిస్తే అందులో రెండు వందల యాభై అమ్మేసుకుంటావుగా.
పోరా, నువ్వు పెద్ద నిజాయితీ పరుడివే. రెండు గంటల సినిమా టైంలో రెండు లీటర్ల పెట్రోల్ దుబ్బేస్తుంటావు.
పెట్రోల్ దొంగతనం గురించి నీకెందుకురా?
ఏయ్, టోకెన్ లేకుండా డబ్బు నొక్కేయట్లేదా?
రేయ్, నువ్వు పోస్టర్లు అమ్మేసి డబ్బులు దొబ్బేయట్లేదా?
ఏ, అది నా ఇష్టం, నీలాగే నేను కూడా.
అమ్ముకుంటా, నా ఇష్టం. పెట్రోల్ గురించి నువ్వు మాట్లాడు.
అయితే నువ్వు కూడా
రేయ్ రేయ్ ఏంట్రా ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారా?
ఏంటి గొడవ పడుతున్నావా? మేము గొడవ పడుతున్నాం నీతో చెప్పుకున్నావా? మరి మీ నాన్న ఎక్కడికి వచ్చి గొడవ చేశాడు, దాన్ని ఏమంటావు?
అనవసరంగా ఆయన ఎందుకు లాగుతారు?
అనవసరంగా మీ నాన్నే మా జోలికి వచ్చాడు.
మాతో గొడవ పెట్టుకోమని మీ నాన్నతో చెప్పావా?
లేదు, పని పాటు లేకుండా బేవర్స్గా తిరుగుతామని చెప్పావా?
ముందు నా చుట్టూ తిరగడం ఆపండి రా బాబు.
తిరగడాలు ఆపేస్తాం, ఇక్కడ నుంచి మన ఫ్రెండ్షిప్ కూడా ఆపేద్దాం.
బాగా ఆలోచించే చెప్తున్నారా?
అవునరా.
ఆలోచించే చెప్తున్నావు.